ఒక ప్రదేశంలో పెద్ద భూకంపం సంభవించింది మరియు రక్షకులు వారిని రక్షించడానికి భూకంప బాధితుల కోసం వెతుకుతున్నారు. ఒక స్త్రీని ఇంటి శిథిలాలలో కనుగొన్నారు. ఆ మహిళ మోకాళ్లపై ఉన్నారు. ఆమె శరీరం యొక్క స్థితిని చూసి రక్షకులు ఆశ్చర్యపోయారు. ఆ మహిళ బతికే ఉందా లేదా అని చూడడానికి టీం లీడర్ తన చేతిని పరిష్కించారు. కాని దురదృష్టవశాత్తు ఆమె చనిపోయిందని ఆమె చల్లని శరీరం స్పష్టం చేయడంతో రెస్క్యూ టీం ఈ భవనాన్ని వదిలి పక్కనే ఉన్న భవనంలోకి వెళ్ళింది. రెస్క్యూ టీం ఇంకా సజీవంగా ఉన్నవారి కోసం వెతుకుతున్న సమయంలో టీం లీడర్ చనిపోయిన మహిళ వద్దకు తిరిగి వచ్చాడు. ఆ వ్యక్తి తన కింద ఉన్న స్త్రీని కదిలించిన వెంటనే ఆశ్చర్యపోయాడు. పిల్లవాడు దుప్పటిలో చుట్టబడ్డాడు. బిడ్డకు 3 నెలల వయస్సు ఉంది మరియు అతనికి ప్రాణం పోయడానికి అతని తల్లి తనను తాను త్యాగం చేసిందని స్పష్టమైంది. ఇల్లు పడటం ప్రారంభించినప్పుడు తల్లి తన కొడుకును గాయపరచకుండా తన శరీరాన్ని కప్పి ఉంచింది. మరియు అతను కనుగొన్న బిడ్డను పరీక్షించడానికి డాక్టర్ వచ్చారు. మీరు బ్రతకగలిగితే నేను నిన్ను ప్రేమిస్తున్నానని గుర్తుంచుకోండి అని బిడ్డ బట్టలలో ఒక సందేశం లేఖ ఉంది.